నా పేరు వంకడాత్ రాజ్ కుమార్, మా నాన్న పేరు బలరాం. మా పాత్లా తండ పట్మన్పల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండి కొత్తగా ఏర్పడ్డ తర్వాత పాత్లా తండ గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత నేను రాజకీయంలో వచ్చినప్పటికెళ్ళి స్టార్టింగ్లో ఏఎస్ఎఫ్ ఆర్గనైజేషన్కి వెళ్ళి ఏఎస్ఎఫ్ నుండి ఏఐవైఎఫ్లో వచ్చిన అప్పటికెళ్ళి సిపిఐ పార్టీలో కంటిన్యూ మా నాన్న వారసత్వంగానే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఆ లోపు వచ్చిన తర్వాత సర్పంచ్గా గెలిచి సిపిఐ పార్టీలోనే సర్పంచ్గా కొనసాగినాం. అప్పటికెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ వాళ్ళు వచ్చి ఈ ఊరి మీదకి వచ్చి గొడవ చేసి నాన్న ఇబ్బంది పెట్టడం చేయడం వల్ల మేము బాలునాయక్తో పాటే బాలునాయక్ ఎమ్మటే ఉన్నాం. అప్పుడు మాజీ ఎమ్మెల్యే, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఉండి ఉండే, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండి ఉండే, ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యే బాలునాయక్తో పాటే కంటిన్యూగా ఆయన దారిలోనే నడుస్తున్నాం. మాకు రాజకీయ గురువు పల్లా నరసింహారెడ్డి గారు. ఆయన బాటలోనే ఇప్పటికైనా పార్టీ మారి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే బాలునాయక్ ఎమ్మటే కొనసాగుతూ ఉన్న పార్టీలలో మా గ్రామ పంచాయతీలో ఉన్న డెవలప్మెంట్స్ సర్పంచ్ అయిన తర్వాత దాదాపు కోటి రూపాయల వరకు చేసినాం. అప్పుడు ఉన్న పరిస్థితులలో బీఆర్ఎస్ వాళ్ళు ఏ పనులు ఇవ్వకున్నా డైరెక్ట్ ఎన్ఆర్జీఎస్ వర్కులే డైరెక్ట్ గతంలో ఉన్న ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా సెంట్రల్ ఫండ్కి వెళ్ళి పనులు చేసుకొని వర్క్ చేసినాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ 12 లక్షల 20 లక్షల గ్రామ పంచాయతీ బిల్డింగ్ కొత్తగా నిర్మించినాం. వైకుంఠ ధామం ఎన్ఆర్జీఎస్లోనే, డంపింగ్ యార్డ్ ఎన్ఆర్జీఎస్లోనే, సీసీ రోడ్స్ కింద ఎన్ఆర్జీఎస్ సీసీ రోడ్ వేసినాం 60 లక్షలది. గుడి కట్టినాం, మా సొంత పైసలతోటి గుడి కట్టినాం. మా ఎమ్మెల్యే గారి సలహా మేరకు ఆయన సూచనలు ప్లస్ కొంతమంది అతిథులు భాస్కర్ రెడ్డి అయితేంది, కొంతమంది లోకసాని శ్రీధర్ రెడ్డి అయితేంది, వాళ్ళు ఇచ్చిన అమౌంట్ వల్ల చేయడం వల్ల ఊరికి గుడి కట్టినాం, 2 బోర్లు వేయించినాం. ప్రస్తుతం ఆ స్తంభాలు గతంలో ఉన్న 18 స్తంభాలు ఉంటే మళ్ళీ 35 స్తంభాలు కొత్తవి నిర్మించినాం. మా గ్రామ పంచాయతీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థితులలో అందరికంటే చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీల కంటే బాగుంది. ఇప్పుడు మా ఊర్లో ఉన్న జనాలు ఇంతకుముందు ఎన్ఆర్జీఎస్ పనులు ఎక్కడ లేకున్న విధంగా కానీ లేకుంటే ప్రతి ఒక్కరికి జాబ్ కార్డులు ఇప్పించి పని చేయించినాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి దాదాపు ప్రతి సంవత్సరం 8 నుంచి 12 వేల వరకు పనులు ఉపాధి హామీ పనులు చేసుకుంటున్నారు. ప్లస్ మాకు వాటర్ షెడ్ నిధులు గతంలో ఉన్న వాటర్ షెడ్ ఇప్పుడు కంటిన్యూ నడుస్తూ ఉంది. వాటర్ షెడ్కి వెళ్ళి మా ఎస్టీ బంజారా సంస్కృతి అయిన వస్తువుల ద్వారా మా ఊరు మహిళలు, గ్రామ పంచాయతీ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వర్క్ చేసి బయట అమ్ముకొని ఉపాధి పొందుతూ ఉన్నారు. దీనివల్ల మా గ్రామ పంచాయతీ వాళ్ళు మంచి డెవలప్మెంటు, మంచి స్థాయిలో ఉంటారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్లోకి ఎప్పుడు ప్రవేశించారు సార్? congress గవర్నమెంట్ అంటే congress గవర్నమెంట్ వచ్చినాక మీరు కాంగ్రెస్లోకి వచ్చారా? రాకముందుకే కాంగ్రెస్లోకి వచ్చారా? పార్టీ ఏమిటికి మారారు?
అంటే మేము పార్టీ ఫస్ట్ ఇంతకుముందు గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అరచకాల వల్ల, గొడవల వల్ల తట్టుకోలేక మేము ఆల్రెడీ బాలునాయక్ congress పార్టీ అధికారం రాకముందే బాలునాయక్ టికెట్ ఇవ్వడం వల్ల బాలునాయక్తో పాటే వెళ్ళిపోయినాం. ఇప్పటికైనా బాలునాయక్తో గెలిపించుకున్నాం, బాలునాయక్తో కంటిన్యూ కొనసాగిస్తున్నాం.
మీరు congress గవర్నమెంట్లోకి వచ్చినాక 6 గ్యారంటీ స్కీమ్స్ తీసుకొచ్చింది గవర్నమెంట్.
అవును,
దాన్ని ఏ విధంగా అమలు చేస్తారు? ఇప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇట్లా జనాలు వ్యతిరేకం అయిపోయారు.
అంటే అన్న ఒకటి గవర్నమెంట్కి వ్యతిరేకంగా చాలా తక్కువ, కానీ అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో వీళ్ళకు పట్టలేక ఇప్పుడు గతంలో ఉన్న 10 సంవత్సరాలు చేసి వాళ్ళు ఉద్ధరించింది ఏమీ లేదు. అందుకనే ఇప్పుడు రైతు బీమా ఆల్రెడీ కంటిన్యూ అయితేనే ఉండే. ప్లస్ ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా కొత్తగా పేరు పెట్టి గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు రైతు భరోసా ఒకసారి వేసిరు, మళ్ళీ వేస్తా అంటే రేపు సీజన్లో వేస్తామన్నారు, వేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ రైతుల రుణమాఫీ 2 లక్షల లోపు గవర్నమెంట్ ఏదైతే అన్నదో దాని ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేసేసింది. ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంటు రుణమాఫీ చేయనిక 30,000, 20,000, 1,00,000 రూపాయలు అని చెప్పేసి 20-30 వేలు లాస్ట్ 40-50 వేలు లేక చేయలేకపోయింది. ఇప్పటికైనా నేను గిన ఒక బాధ్యున్నే, నాకు 30,000 కింద మాఫీ కాలేదు అప్పట్లో తీసుకున్న రుణాలలో. ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్ దాదాపు లక్ష లోపు, 2 లక్షల లోపు ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ congress ప్రభుత్వంలో 2 లక్షలు రుణమాఫీ అయిపోయినాయి. కానీ 2 లక్షల అబవ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైనా రేపు గవర్నమెంట్ ఏదో ఒకటి పద్ధతి పెట్టి కమిటీ పెట్టి దాని ప్రకారం చేద్దామనే ఆలోచనలో ఉంటున్నాం.
రైతు భరోసా అనేది ఇంకా ఎవరికి రైతులకు అందట్లేదు.
రైతు భరోసా ఇప్పుడు ఉన్న సీజన్లలో, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లలో, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ మొత్తం ఉన్న బడ్జెట్ మొత్తం సర్వనాశనం చేసి అల్లకల్లోలం చేసి రాష్ట్ర ఉన్న ఖజానాలో ఇప్పుడు రూపాయి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితులు మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గవర్నమెంట్ కింద బాగానే కష్టపడుతుంది, చేస్తారు. అతి త్వరలో రైతు భరోసా వేస్తారు.
రైతు రుణమాఫీ కాలేదని గవర్నమెంట్ వాళ్ళే మీ మంత్రులే అంటారు కదా, కొంతమంది కాలేదు.
2 లక్షల అబవ్ కాలేదు, 2 లక్షల లోపు ఉన్న రుణమాఫీ అందరికి అయిపోయినాయి అన్న. 2 లక్షల లోపు ఉన్నవాడికి రైతులకు అందరికి రుణమాఫీ అయిపోయినాయి. మిగిలిన రైతులతో పాటు వెళ్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు రెన్యువల్ చేయిస్తూనే ఉన్నాం, కొత్త క్రాప్ లోన్ ఇప్పిస్తూనే ఉన్నాం, ఆల్రెడీ బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇంకోటి ఆధార్ కార్డు మిస్టేక్ వల్ల కానీ కొన్ని నో డేటా ఫామ్ అని కొంతమంది రైతులకు వస్తాయి. ట్యామ్లో రెన్యువల్ చేయించిన వాళ్ళు ఉంటారు కదా, బయట ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు వాళ్ళు చేయించిన వాళ్ళకు కాలేదు, అది వాస్తవం. వాళ్ళు దాంట్లో రైతుల మిస్టేక్, అది గవర్నమెంట్ పొరపాటు కాదు అని భావిస్తున్నాం.
ధరణి మీద మీ అభిప్రాయం?
ధరణి వల్ల ఇంతకుముందు ఉన్న ల్యాండు ఏదైతే ఉందో వాళ్ళకి గతంలో ఉన్న కొన్న వారికి కొన్న డాక్యుమెంట్ కొన్ని మోటివేషన్ పెండింగ్ మోటివేషన్ ఉన్నాయి, ఏవైతే ఉన్నాయో పట్టా చేయించుకొని కొంతమంది తెలియని వాళ్ళు డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళిపోయారు అన్న. ఆ ల్యాండ్ గిన ఏదైతే గతంలో ఎవరైతే ఉండరో వాళ్ళకే వెళ్ళిపోయింది ధరణి వల్ల. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది పెండింగ్ మోటివేషన్ అని చెప్పేసి ఇప్పుడు అవుతున్నాయి, కలెక్టర్ ద్వారా అన్నీ అయితేనే ఉన్నాయి, కంటిన్యూ చేస్తున్నాయి. ఇప్పటికే దాదాపు ఒక 10 మంది చేయించినాం.
నేను దేవరకొండ
పడ్నూరుపల్లి అయితేంది, పాత తండలు అయితేంది, చేయించినాం, అయితేనే ఉన్నాయి అన్న, కంటిన్యూ అయితేనే ఉన్నాయి.
చేయలే చేయలే, తర్వాత 10:30కు చేస్తాను.
బస్సు, ఫ్రీ బస్ మీద మీ అభిప్రాయం?
ఫ్రీ బస్సు ఇప్పుడు అందరికీ మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి ఉద్యోగస్తులకు కానీ మహిళలకు గవర్నమెంట్ చాలా ఆర్టీసీ చాలా లాస్లో ఉండి ఉండే గతంలో, ఇప్పుడు మంచి లాభదాయకంగా ఆర్టీసీ నడుస్తుంది. ఆర్టీసీ వాళ్ళకి ఎలాంటి సజ్జన ఉన్న తర్వాత ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక మంచి లాభాలలో ఆర్టీసీ నడుస్తుంది. మొన్న దసరా పండుగ రోజు అత్యధికంగా దేవరకొండ డిపో అత్యధికంగా ఇది మిగులు బడ్జెట్లో రాష్ట్రంలో దేవరకొండ డిపోనే హైయెస్ట్ అమౌంట్ వచ్చింది.
మీరు ఇప్పుడు పింఛన్లు ఇట్లా మీ ఊళ్ళో ఏమన్నా రాని వాళ్ళు రా?
పింఛన్ అంటే గతంలో ఉన్న వచ్చినాయి, గతంలో ఉన్న గవర్నమెంట్ పెండింగ్లో ఉన్నవి పెండింగ్ అట్లే ఆగినాయి. దాదాపు చాలా మందికి రావాల్సి ఉండే. ఇంతకుముందు ఉన్న వారికి మరుగుజ్జ వాళ్ళు ఉండనా, మరుగుజ్జ వాళ్ళు ఉన్న వాళ్ళకి చేసిన వాళ్ళకి ఇప్పుడు గతంలో ఫస్ట్లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చినాయి. తర్వాత ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరుగుజ్జలో పింఛన్ తీసేసారన్న, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు వాస్తవానికి. ఇప్పుడు రేపు ఐదుగిన మొన్న సార్తో మంత్రి గారితో పోయిన మాట్లాడినాం, ఎమ్మెల్యే గారితో మాట్లాడిన తర్వాత రేపు ఇది అయినాక కలెక్టర్ తోటి మాట్లాడి అంతా సెట్ చేస్తామన్నారు అన్న.
ఇందిరమ్మ ఇల్లు trs గవర్నమెంట్లో ఏమన్నా వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు ఏమన్నా ఇదివరకు వచ్చినాయా
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ చుట్టుపక్కల రాలేదు. కట్టిన చుట్టుపక్కల ఉన్న ఇది డిండి కట్టలేదు. మండలాలల్లో ఏది చింతపల్లిలో కొన్ని వచ్చినాయి, దేవరకొండ మండలంలో కొన్ని ఉన్నాయి. దాంట్లో నిన్న మొన్నటి దాకా రాష్ట్ర గవర్నమెంట్ ఏది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక బాలునాయక్ ఎమ్మెల్యే అయిన తర్వాతనే వాళ్ళకి లిస్టు ఆధారంగా కలెక్టర్తో ద్వారా పిలిపించి మాట్లాడి మొన్న గవర్నమెంట్ మొన్న వాళ్ళకు ఒక్కొక్కరికి లబ్ధిదారులకు ఇల్లు గుర్తించడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగిందన్న.
మీ?
ప్రస్తుతం ఉన్న
కానీ.
గవర్నమెంట్ ఇప్పుడు నిన్న మొన్ననే ఇది ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కమిటీ కింద పెట్టేసారు. కమిటీ కింద నడుస్తుంది. రేపు అతి త్వరలో ఇల్లు గిన ఇచ్చే అవకాశం ఉంది.
అట్లాగనే సార్, మీరు 5 సంవత్సరాలు సర్పంచ్గా ఉండి మీ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పేసి గ్రామ ప్రజలు.
మాకు ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్లో ఇంతకుముందు గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాకు వ్యతిరేకంగా ఏ పనులు కానీ ఎమ్మెల్యే గతంలో ఉన్న ఎమ్మెల్యే రవీంద్ర కుమారు ఎలాంటి పనులు ఇవ్వలేదు. అభివృద్ధి చేయడానికి ఏదైనా చేస్తే ఎన్ఆర్జీఎస్ వర్కులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా కేంద్ర గవర్నమెంట్కి వెళ్ళి తెచ్చిన వర్కులు చేస్తే కింద మాకు ప్రారంభోత్సవాలకు రాలేదు. ఇలాంటి ఇప్పుడు గవర్నమెంట్ కొంత మొన్న ఏది నోముల నరసింహ చనిపోయాడు, ఏది సాగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే చనిపోతే ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామ పంచాయతీకి 20 లక్షల వరకు ఎస్డిఎఫ్ నిధులను ఇచ్చారు. కానీ మా దగ్గర ఇవ్వలేదు. ఎవరిని ఎడల ఓన్లీ వాళ్ళ పార్టీ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఉండ్రో వాళ్ళకే ఇవ్వడం జరిగింది. మాకు సర్పంచ్గా ఉన్నా కూడా మాకు అంటే పనులు ఇవ్వలేదు. అప్పటికి మాకు దౌర్జన్యం చేసి తీర్మానం ఇస్తారా ఇవ్వరని చెప్పేసి గొడవ పెట్టి చేసి ఎమ్మెల్యే మరి వార్నింగ్లు ఇచ్చి చెప్పేసి కలెక్టర్ ద్వారా ఇబ్బంది పెట్టించి చేసి వాళ్ళ పార్టీ వాళ్ళకి చెందిందన్న ఎస్డిఎఫ్ నిధులు. అలాంటప్పుడు గిన మేము అధైర్యపడలేదు. మేము గిన మా సత్తా ఏదో మా పార్టీ వాళ్ళకి తెచ్చుకున్నాం, చేసినాం. ఇప్పటికైనా దాదాపు కోటి రూపాయల వరకు చేసినాం మా గ్రామ పంచాయతీలలో. ఇప్పుడు గతంలో ఉన్న సీసీ రోడ్లు లేవు మా దగ్గర.
అంతే.
ఇప్పుడు సీసీ రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. స్తంభాలు అయితేంది, గతంలో ఉన్న గుడిసెలు ముందు ఉండే, నిన్న మొన్న ఇంతకుముందు ఉండే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ఇల్లే ఉన్నాయి తప్ప నిన్న మొన్న వచ్చిన 10 సంవత్సరాలు వచ్చిన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలాంటి ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇలాంటివి ఇవ్వలేదు.
బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది?
బీఆర్ఎస్ పాలన ప్రతిదీ ఎంతసేపు అయినా రైతులకు ఇబ్బంది పెట్టి నడుము బిగించి చేసి రాజకీయ లబ్ధి చెందాలనే ఆలోచనతోటే వాళ్ళ స్వార్థం స్వలాభం కొరకే చేసేదే తప్ప వేరే వాళ్ళకి ఏదో చేయాలి, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి ఏనాడు ఆలోచించలేదు.
రైతులకు బోనస్, రైతులకు బోనస్ ఇస్తున్నారు, త్వర బోనస్ ఇవ్వలేదని చెప్పేసి ప్రతిపక్షం.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో ఆల్రెడీ సీసీఐ మొన్న సీసీఐ గిన్నె నడుస్తూనే ఉంది. ఆల్రెడీ రైతుల గిన్నె వడ్లు కొంటూనే ఉండరు, బోనస్ గిన్నె ఇస్తూనే ఉండరు. మొన్న గిన్నె 500 రూపాయలు లెక్క పెంచారు కన్నా బోనస్ ఇట్లా ఇస్తూనే ఉండరు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దిగమింగలేక లేనిపోని ఆరోపణలు చేసి బదనాం చేయాలనే ఆలోచనతో చేస్తున్నారు తప్ప వేరే ఆలోచన లేదు.
రానున్న స్థానిక ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రేపు ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, congress గవర్నమెంట్ ఉంది. ఇంతకుముందు లాగా కాకుండా ఇప్పటికైనా ఇందిరమ్మ ఇల్లు కొన్ని మా వాళ్ళ దగ్గర ఇల్లు లేవు. మెయిన్ పాలసీ మా గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు వేరే ఈ జిల్లా కాకుండా వేరే జిల్లాల్లో పోయి ఆవాసాలు పోయి చేసి బతికేంత స్తోమత లేకుండా ఉన్న ఊళ్ళోనే ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు మా దగ్గర మహిళలు ఉంటారు. ప్రతి మహిళలు మా గిరిజన సాంప్రదాయ ప్రకారం వాటర్ సెట్ ద్వారా డిఆర్డి పీడి శేఖర్ రెడ్డి సార్ ద్వారా మీటింగ్ పెట్టినాం, కమిటీ వేసినాం. ఆల్రెడీ వర్కులు చేస్తూనే ఉంటారు. ఆల్రెడీ ప్రతి చేసి ఇక్కడికి వెళ్ళి కాదు ఢిల్లీ వస్తువులు పంపిస్తున్నాం. మంచి లబ్ధి పొందుతున్నారు మా గ్రామ ప్రజలు.
అంటే బీఆర్ఎస్ పాలనలో మీ